శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాల్లో ఇదివరకు 42 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 43వ శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, శాంకరీ శ్రీకరీ సాధ్వి శరత్చంద్రనిభాననా శాతోదరీ శాంతిమతి నిరాధార నిరంజన. శాంకరి అంటే శంకరుని భార్య, శంకరుని భార్య అయిన ఆ శ్రీమాత. శ్రీకరి అంటే మనకు సంపదలను ఇచ్చేది. సంపదలంటే మిగతా వాళ్ళు అనుకునే సంపదలు కాదండి. అష్ట సంపదలు ఉన్నాయి. అంటే ఆరోగ్యం ఒక సంపద, ధనము ఒక సంపద, ఆనందము ఒక సంపద, పిల్లలు ఒక సంపద, గోవులు ఒక సంపద, ఇలా అష్ట సంపదలు ఉన్నాయి. ఇవి కాదు అమ్మ ఇచ్చేది. ఏ సంపద అంటే వైరాగ్య సంపద, మోక్ష సంపద, ఇవి ఇవి ఇస్తుంది. ఇలాంటి సంపదలను అమ్మ ఇస్తుందన్నమాట. సాధ్వి అంటే సాధ్వీమణి, సాధు ప్రవర్తన కలిగేది, సాధు ప్రవర్తన కలిగిన పతివ్రత శిరోమణి ఆ అమ్మ. శరత్చంద్ర నిభానన అంటే శరత్కాల వెన్నెల్లో, అంటే శరత్కాల చంద్రుడు ఎలా ప్రకాశిస్తాడో తెలుసా? తెల్లగా మెరిసిపోతూ ఉంటాడు. అటువంటి ముఖము కలిగినది, అటువంటి శరీరము కలిగినది అమ్మ. శరత్కాల చంద్రుని వలె అమ్మ మెరిసిపోతూ ఉంటుందట. శాతోదరి, క్షమించండి, శాతోదరి ఒత్తు ఉండదు. శాతోదరి అంటే సన్నని ఉదరము గలది, అంటే చిన్న ఉదరము గలది. అంటే అమ్మ పొట్ట చాలా చిన్నగా ఉంటుందట. చిన్న పొట్ట సాముద్రిక శాస్త్రంలో ఎక్కువ సంతానాన్ని కలిగిన వారు కలిగి ఉంటారట. అటువంటి స్త్రీలు చిన్న పొట్టతో ఉంటుంది, బాణ పొట్టతో ఉండదు అమ్మ. శాంతిమతి, శాంతిని కలుగచేసేది. నిరాధార, ఆధారం లేనిది. అంటే అమ్మకు ఈ భౌతికపరమైన పూజలు, నెక్స్ట్ భౌతికంగా చేసే పూజల కంటే అమ్మకు మానసిక పూజ, మనసులో పరివర్తన, అమ్మను మనసులో హృదయంలో స్థిరంగా నిలపగలిగేది పూజలకు అవకాశం ఇస్తుంది. నిరాధార నిరంజన. నిరంజన అంటే సమదృష్టి, మాయా పొరలేని దృష్టి కలిగి ఉన్నది. అంటే సమదృష్టి కలిగి ఉండేది అమ్మ. అందరి ఎడల కూడా సమానమైన దృష్టి కలిగి ఉంటుంది. పక్షపాతం అనేది అమ్మకు ఉండదు. అమ్మకు అందరి పిల్లలు సమానమే. అందరినీ సమానంగా చల్లగా చల్లని చూపులతో చూసే తల్లి ఆ తల్లి అని ఈ శ్లోకంలో అమ్మ యొక్క గొప్పతనాన్ని ఈ విధంగా చెప్పారు. ఇలాంటి మరెన్నో శ్లోకాల కోసం, ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శ్రీ మాత్రే నమః.